ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర నాయకత్వం అన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు పర్యటన చేసి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై నాలుగున జరిగేటువంటి చలో విజయవాడ ప్రోగ్రాంకి సమాయత్తం చేయడానికి పర్యటనలు చేయడం జరుగుతుంది. అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే జేఏసీ సమావేశం వేసుకొని ఏ నిమిషంలోనైనా కూడా మెరుపు సమ్మె చేయడానికి సిద్ధంగా ఉండాలని కూడా కేడర్కి విజ్ఞప్తి చేస్తున్నాము. మేము ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు మరి చాప్టర్ ఆఫ్ డిమాండ్స్ కూడా చీఫ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ అయితే వేయటం అయితే జరిగింది. ఆరు నెలలు గడిచిపోయినాయి. ఈ రోజు కూడా ఆ కమిషన్ ఎక్కడుందో తెలియదు. ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కనీసం సిబ్బందిని కూడా ఆ కమిషన్కి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అంటే ప్రభుత్వం మా యొక్క పిఆర్సీ పట్ల, పన్నెండవ పిఆర్సీ పట్ల ఎంత శుద్ధ చిత్తశుద్ధి ఉందనేది తెలిసిపోతుంది. గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో మాత్రమే మరి దీనికి ప్రభుత్వం మూల్యం చెల్లించుకోవాలి తప్ప మరొకటి కాదు.